Hi friends, welcome back to SRAS Home and Kitchen. నేను మీ స్రవంతి. ఈరోజు వీడియోలో ఫిష్ కర్రీని ఎలా వండాలో చూసేద్దాం. ఈ ఫిష్ కర్రీ చిక్కటి పులుసుతో చక్కటి టేస్ట్తో చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా చాలా పర్ఫెక్ట్గా చేస్తారు. సో ఈ ఫిష్ కర్రీని ఎలా వండాలో వీడియోలో చూసేద్దామా? ముందుగా దీనికోసం చింతపండుని నానబెట్టుకోవాలి. నేనైతే ఒక పెద్ద బత్తాయి పండంతా చింతపండుని తీసుకున్నాను. ముందుగా చింతపండును నార్మల్ ట్యాప్ వాటర్తో క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ మంచి వాటర్ వేసేసుకొని నానబెట్టేసుకోవాలి. ఈ కర్రీ కోసం నేను ఒకటిన్నర కేజీ ఉన్న రవులు చేపను తీసుకున్నాను. ఇవి రివర్ ఫిష్లు అండి, చాలా టేస్టీగా ఉంటుంది. రెగ్యులర్గా అన్ని ఏరియాలలో దొరుకుతూ ఉంటాయి. సో వీటినైతే క్లీన్ చేసిన తర్వాత ఒక కేజీకి కాస్త ఎక్కువగా ఉంది. దానికోసం నేను ఎంత చింతపండును తీసుకున్నాను. ఫిష్ కర్రీ కోసం మనము ఫ్రెష్గా ఉండే ఫిష్ని సెలెక్ట్ చేసుకోవాలి. దాని ముప్పలు ఓపెన్ చేస్తే రెడ్గా ఉండాలి. అలాగే కట్ చేసిన తర్వాత కాస్త ఎరుపు రంగుతో అంటే రక్తంతో ఇలా ఉండాలి. ఇది అస్సలు ఐస్లో పెట్టిన ఫిష్ అండి, చాలా ఫ్రెష్గా ఉంది. ఫిష్ను ఇలా కట్ చేసుకొని తీసుకొచ్చిన తర్వాత దీన్ని మూడు లేదా నాలుగు సార్లు క్రిస్టల్ సాల్ట్తో క్లీన్ చేసుకోవాలి. ఎక్కడ నీచు వాసన రాదండి. మీకు నీచు వాసన వస్తుంది అని అనుకుంటే కాస్త నిమ్మరసం, పసుపు వేసేసి కాస్త ఉప్పు కూడా యాడ్ చేసి క్లీన్ చేసుకుంటే ఫిష్ ముక్కలు గట్టిపడతాయి. అలాగే నీచు వాసన ఎక్కడా రాదు. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక రెండు మీడియం సైజు ఉన్న ఉల్లిపాయలను తీసుకోవాలి. ఈ ఉల్లిపాయలు ఇలా పొడుగ్గా సన్నగా కట్ చేసుకొని నాన్ స్టిక్ తవా పైన కానీ లేదంటే ఐరన్ తవా పైన కానీ డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇది ఎందుకంటే మనకి పులుసు అనేది చిక్కదనం రావడం కోసం. ఎలాంటి మసాలాలు నేను వాడడం లేదు. ఇలా ఉల్లిపాయల్ని డ్రై రోస్ట్ చేసేసి మిక్సీకి వేసేసుకొని మనం కర్రీలో యాడ్ చేసుకుంటే కనుక చిక్కటి సూపుతో ఉండే ఫిష్ మనకి రెడీ అయిపోతుంది. ఈ పేస్ట్ కొద్దిగా ఉన్నా సరిపోతుంది. అందుకే కిలో కంటే కాస్త ఎక్కువగా ఉన్న ఫిష్ ముక్కల కోసం రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు మాత్రమే వాడాను. ఎక్కువగా వేసేస్తే మనకి సూప్ అనేది బాగా చిక్కగా అయిపోతుంది. తర్వాత నేను అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా పట్టడం కోసం వెల్లుల్లి తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక రెండు మీడియం సైజు ఉన్న ఉల్లిపాయలను తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకుంటున్నాను. ఇవి కర్రీలోకి. సో మధ్యలో ఇవి డ్రై రోస్ట్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలి, లేదంటే మాడిపోతాయి. ఇందులో వాటర్ వెళ్ళిపోయిన తర్వాత కాస్త కలర్ మారిన తర్వాత దీన్ని మిక్సీకి వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొద్దిగానే అవసరమవుతుంది మనకి ఫిష్ కర్రీకి. నేను చిన్న ముక్క అల్లము అలాగే ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని తీసుకున్నాను. వాటిని క్లీన్ చేసి కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని అలాగే ఇలా డ్రై రోస్ట్ చేసుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకొని కాస్త వాటర్ వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా పట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. దీన్ని ఇప్పుడు మనం ముక్కలకి పట్టించేద్దాం.
ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కలు ఉన్నాయి కదా, దాంట్లోకి ఇప్పుడు మసాలాలని యాడ్ చేద్దాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసుకోవాలి. అలాగే దీంట్లోకి కాస్త పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకొని అలాగే దీంట్లోకి కారపొడిని యాడ్ చేసుకోవాలి. కారపొడి కాస్త ఎక్కువగానే పడుతుంది. కారపొడి ఇంకా చింతపండు పులుసు, ఉప్పు ఈ మూడు కరెక్ట్గా ఉంటే ఫిష్ కర్రీ బాగుంటుంది. తర్వాత దీంట్లోకి మెంతి పొడిని యాడ్ చేశాను. మెంతి పొడి అంటే జీలకర్ర ఇంకా మెంతులు ఇవి రెండు ఈక్వల్గా తీసుకొని డ్రై రోస్ట్ చేసి మిక్సీ పట్టిన పొడి. ఇది పులుసు వేసే ఏ కర్రీలోకైనా వేస్తే చాలా బాగుంటుంది. ఈ పొడులతో పాటు కొద్దిగా చింతపండు రసాన్ని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. కొద్దిగా పులుసు వేసుకోవాలి. తర్వాత మనకు కర్రీలో ఉడుకుతున్నప్పుడు మిగతా పులుసు వేసేసుకోవచ్చు. ఇలా పులుసు వేసిన తర్వాత దీన్ని కాస్త పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి పైన గిన్నె పెట్టేసుకోవాలి. వెడల్పుగా లోతు తక్కువగా ఉన్న మందంగా ఉన్న గిన్నెను వాడితే ఫిష్ కర్రీస్కి బాగుంటుంది, ముక్కలు విరిగిపోకుండా ఉంటాయి. దీంట్లోకి ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత దీంట్లోకి కాస్త జీలకర్ర అలాగే మెంతులను కూడా వేసేసుకోవాలి. మెంతులు ఇలా పులుసులో వేసుకుంటే మనకి తింటున్నప్పుడు తగులుతూ చాలా బాగుంటాయి. ఇవి కాస్త చిటపటమన్న తర్వాత దీంట్లోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఇలా కాస్త రంగు మారిన తర్వాత మనం చింతపులుసు పూసి పొడులు వేసి పక్కన పెట్టుకున్నాం కదా ఫిషెస్ని, వాటికి మసాలాలు అద్దిస్తూ ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పును వేసేసుకోండి. నేను ఇంతకుముందు మ్యారినేట్ చేసినప్పుడు కాస్త సాల్ట్ వేశాను, ఇప్పుడు ఇంకాస్త పడుతుందని వేసేసాను. సో మనము ఇలా ఫిషెస్ని వేసుకున్న తర్వాత గరిట అస్సలు పెట్టకూడదండి. గరిట పెడితే ముక్కలు విరిగిపోతాయి. ఫిషెస్ తొందరగా ఉడికిపోతాయండి. జస్ట్ ఇలా పొయ్యి మీద వేసిన తర్వాత ఒక ఎనిమిది నుంచి పది నిమిషాల్లో మనకి ముక్క ఉడికిపోతుంది. ఇలా ఏదైనా క్లాత్ తీసుకొని ఇలా రౌండ్గా కలుపుతూ మసాలాలు ముక్కలకి పట్టేలాగా చూసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత దీనిలోకి సరిపడా చింతపండు పులుసు ఉంది కదా, అది కూడా వేసేసి కాస్త వాటర్ వేసుకోవాలి.
సరిపడా చింతపులుసు అలాగే వాటర్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా గంట పెట్టకుండా ఇలా ఏదైనా క్లాత్ తీసుకొని కలుపుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక రెండు లేదా మూడు కరివేపాకు రెమ్మల్ని వేసేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా అన్నీ వేసేసిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసి ఉప్పు, కారం, చింతపులుసు ఈ మూడు కరెక్ట్గా సరిపోతున్నాయా లేవో చూసుకోండి. పులుసు ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. చల్లారాక మరి కాస్త చిక్కబడుతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. తర్వాత దీనిలోకి ధనియాల పొడి, కొత్తిమీర వేసేసుకోండి. ఉంటే స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా కూర ఇలా పైకి ఆయిల్ తేలుతుంటే మనకి కర్రీ అయిపోయినట్టే. ఇలా వేడివేడిగా ఉన్నప్పుడు సర్వ్ చేసుకోవడం కన్నా చల్లారాక అంటే ఒక త్రీ ఫోర్ అవర్స్ తర్వాత తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మరుసటి రోజు ఇంకా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో చూసిన తర్వాత ఈ మెథడ్లో కనుక ఫిష్ కర్రీ మీరు చేసుంటే నాకు కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని హెల్తీ ఇంటి వంటల కోసం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. Thank you for watching.